హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు అతిపెద్ద సూర్యగ్రహణం 380 సంవత్సరాల తరువాత వచ్చింది. ఈ సూర్యగ్రహణం రోజున సోమవతి అమావాస్య వచ్చింది. శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవతి అమావాస్య రోజున సూర్యగ్రహణం వచ్చింది.
ఇది చాలా అరుదైన రోజు. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం తర్వాత రోజు ఉగాది వస్తుంది. అయితే ఇలాంటి అరుదైన రోజున మీ బీరువాలో ఈ వస్తువులు పెడితే మీ బీరువా డబ్బులతో నిండిపోతుంది. మీ వద్ద ఉన్న ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఆగిపోయిన ధన సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. మీ డబ్బు ఎక్కడ ఉన్నా మీ వద్దకు వస్తుంది. చాలామంది అప్పులు ఇచ్చి అప్పులు తీసుకుని బాధపడిపోతూ ఉంటారు. వస్తువులు, డాక్యుమెంట్స్ తాకట్టు పెట్టి వాటిని విడిపించుకోవడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా రేపు సూర్యగ్రహణం మరియు అమావాస్య కలిసి వచ్చిన రోజున బీరువాలో దీనిని పెట్టండి. ఈ ప్రపంచంలో మీ డబ్బు ఎక్కడ ఉన్నా సరే మీ వద్దకు వస్తుంది. మరి రేపు బీరువాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హిందూ సనాతన ధర్మంలో గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంది. సూర్య చంద్ర గ్రహణాల కారణంగా మానవ జీవితంలో శుభాశుభాలు ఏర్పడతాయని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే రేఖలో వచ్చినప్పుడు ఆ సమయంలో సూర్యుడు పూర్తిగా కనిపించకుండా చంద్రుడు అడ్డుకోవడాన్ని సూర్యగ్రహణంగా పేర్కొంటారు. ఏదైనా ఈ గ్రహణం ఏర్పడే సమయానికి భారతదేశంలో రాత్రి ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రభావం ఉండదు. అయితే భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం యొక్క పట్టు విడుపులను తెలుసుకుందాం. ఈ గ్రహణం మన భారతదేశంలో రాత్రి సమయంలో ఏర్పడబోతుంది. ఏప్రిల్ 8, 2024 రాత్రి 9:12 సూర్యగ్రహణం ప్రారంభం అవుతుంది. అర్ధరాత్రి అనగా ఏప్రిల్ 9, 2024 2:22 ముగుస్తుంది. ఈ గ్రహణం యొక్క పుణ్యకాలం 5 గంటల 34 నిమిషాలు. గ్రహణ స్పర్శకాలం 9 గంటల 12 నిమిషాలకు మొదలవుతుంది. గ్రహణ మధ్యకాలం 11 గంటల 27 నిమిషాలకు ఉంటుంది. గ్రహణ మోక్షకాలం అంటే విడుపు సమయం ఏప్రిల్ 9వ తేదీ ఉదయం 2 గంటల 22 నిమిషాలకు ముగుస్తుంది. ఇక అత్యంత పుణ్యకాలం సుదీర్ఘంగా 5 గంటల 34 నిమిషాల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది.
ఇది మన భారతదేశంలో కనిపించదు. ఏప్రిల్ 8, 2024 పాల్గొన మాసం బహుళపక్ష అమావాస్య తిథి శ్రీ శోభకృత నామ సంవత్సరంలో ఆఖరి రోజు అతిపెద్ద సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. రేవతి నక్షత్రం మీనా రాశిలో సూర్యగ్రహణం ఏర్పడిందని పండితులు చెప్తున్నారు. ఈ సూర్యగ్రహణం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, కెనడా, ఐరోపా దేశాలలో సంభవిస్తుంది. ఇక ఇదే రోజున సోమవతి అమావాస్య వచ్చింది. సోమవారం అమావాస్య వస్తే దానినే సోమవతి అమావాస్య అంటారు. శివుడికి ఇష్టమైన సోమవతి అమావాస్య నాడు ఆయనను పూజిస్తే విశేష ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలా అభిషేకం చేసిన శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజిస్తే సంపూర్ణ పూజా ఫలితం దక్కి ఆయురారోగ్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణాలు చేసి ఉపవాసం ఉన్న జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. సోమవతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి సోమవతి కథను ఒక్కసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకోవడం వల్ల వారి ఆశీర్వాదాలు అందుతాయి. అలాగే సోమవతి అమావాస్య రోజు నిరుపేదలకు వస్త్రాలు, నువ్వులు దానం, ధనం దానం చేస్తే మంచి జరుగుతుంది. దక్షిణ దిశలో తర్పణం వదిలితే కుటుంబ సభ్యులందరూ కూడా జీవితం సాఫీగా సాగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మూగ జీవాలకు ఆహారం అందిస్తే తర్వాత జన్మలో ఆకలి దప్పులతో బాధపడరని అంటారు. పరమేశ్వరుడు జీవరాశుల యందు ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు మీరు ఏమి మేలు చేసినా అది పరమేశ్వరుడికి చేసిన ఫలితమే ఇస్తుంది. సోమవతి అమావాస్య వంటి పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయం కంటే ముందే స్నానం పూర్తి చేసుకోవాలి. పూజకు ఉపక్రమించే ముందు చేతిలో కొన్ని నీళ్లు తీసుకుని సూర్యుడికి సమర్పించాలి. అనంతరం పూజాది కార్యక్రమాలు ప్రారంభించాలి. గణేశుడితో ప్రారంభించి పరమేశ్వరుణ్ణి పూజించాలి. సోమవతి అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం సోమవారం అమావాస్య రోజున చంద్రుడు శివుడికి అభిషేకం చేసి అతని బాధల నుంచి విముక్తుడు అయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుణ్ణి సోమవతి అమావాస్య రోజు శివుడు ధరించాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇలాంటి పవిత్రమైన మరియు శక్తివంతమైన రోజున బీరువాలో ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. శివుడిని పూజించి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రాన్ని నాలుగు వైపులా బొట్టు పెట్టి శివుని పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. అందులో 4 లక్ష్మీ గవ్వలు, 4 గోమతి చక్రాలు వెయ్యాలి. వీటితో పాటు కుదిరితే ఒక ముత్యాన్ని కూడా వెయ్యండి. ముత్యం కొనలేము అనుకునేవారు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు వెయ్యండి. వీటిని వేశాక అందులోనే పసుపు కుంకుమ వేసి ఒక ఉమ్మెత్త పువ్వును కూడా ఉంచండి. ఏ రంగు ఉమ్మెత్త పువ్వు అయినా పర్వాలేదు. ఉమ్మెత్త పువ్వును సమర్పించి దేవుడికి నమస్కరించుకోండి. మీ మనసులో సంకల్పం చెప్పుకొని వాటన్నింటినీ కలిపి మూటలాగా కట్టి ధూపాన్ని చూపించండి. తర్వాత బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీ గవ్వలు పసుపు రంగులో ఉంటాయి. పసుపు రంగులో ఉండే గవ్వలు ఈ పరిహారంలో వాడాలి. లక్ష్మీ గవ్వలు మరియు గోమతి చక్రాలు ఇంటిలో లేదా బీరువాలో ఉండడం వల్ల ధనపరమైన సమస్యలు రావని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఇవి మీ ఇంట్లోకి ఏ దుష్ట శక్తిని రాకుండా కాపాడుతాయి. వాస్తు దోషాలను తొలగించుకోవడానికి కూడా ఇవి సహాయపడతాయి. ఇక ఉమ్మెత్త పువ్వును బీరువాలో పెట్టడం వల్ల మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. ఇవి మీ బీరువాలో ఉంటే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివుడికి ఇష్టమైన ఈ సోమవతి అమావాస్య రోజున బీరువాలో వీటిని పెడితే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకు, ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవతి అమావాస్య మరియు సూర్యగ్రహణం కలిసి వచ్చిన అరుదైన రోజున మీరు బీరువాలో వీటిని పెట్టి ధన ఆకర్షణ శక్తిని పొందండి. డబ్బుకి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ధన్యవాదాలు.